స్కూల్లో మాకు ప్రిన్సిపల్ గారు దగ్గర నుండి ఆ, ఈ పిల్లలందరినీ అరేంజ్ చేయడము, ఈవెన్ హాలిడే అయినప్పటికీ కూడా పిల్లలు కూడా చాలా సంతోషంగా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడము, చాలా ఉత్సాహం కనబడడం జరిగింది. So first of all sir, మీకు థ్యాంక్ఫుల్ సార్, హార్ట్ఫుల్గా మేము thanks చెప్తున్నాము మా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు. అండ్ వన్ మోర్ ఏంటంటే పిల్లలు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు, హ్యాపీగా, they are feeling very happy. So moreover ఏంటంటే సార్, మాకు ఇక్కడ అర్బన్ పార్క్ ఉంటుంది సార్, ఆ, మీ పిల్లలందరూ కూడా మేము తీసుకెళ్తాము. ఇంకోటి ఏంటంటే సార్, ఒకటి ఆ, ఇక్కడ మేము ఒక ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేస్తాం సార్, ఫారెస్ట్ అవేర్నెస్ కోసం ఒక స్నేక్ సొసైటీ వాళ్ళతో కూడా ఒక డెమాన్స్ట్రేషన్ programme ఇప్పిస్తాం sir.
Awareness program. Yeah yeah we look forward for.
Sure sir, thank you everyone. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా.
నేను ఈ ర్యాలీ చేసినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనకి ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు first of all thank you for all forest departments, for all the sirs. For I'm very happy to be here. నేను ఇంత సంతోషంగా ఉన్నాను. ఈ ప్లాంట్స్ అనేవి ఇప్పుడు ప్లాంట్స్ అనేవి చాలా అవసరం మనకు, ఆక్సిజన్ ఇస్తాయి, మనకి ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ప్లాంట్స్ చేయబట్టి. అలాంటి ప్లాంట్స్ని మనం నరకకూడదు, మనం ప- మనం మంచి పెట్టుకోవాలి, మంచి నాటాలి. అవి మన ప్లాంట్స్ అనేవి మనకి చాలా చుట్టుపక్కల చాలా మంది చూస్తున్నాం. ఇప్పుడు డి ఫారెస్ట్ ఫారెస్ట్ అనే డిఫారెస్టేషన్ అవుతుంది. ఎందుకు అవుతుంది? ఏ- దేని వల్ల కారణమవుతుంది? మన వల్లనే కారణమవుతుంది. అందుకే మనం మంచి పెట్టుకోవాలి. ఫారెస్ట్లో ఫారెస్ట్ నాటాలి, ఇంటి ముందు కూడా చెట్లు నాటాలి. అవి మనకు మంచి, మన చుట్టుపక్కల అందరికీ మంచి. ఇప్పుడు ఆక్సిజన్ లేకపోవడం ద్వారా కూడా మనకి చాలా ఇప్పుడు చాలా మంది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫారెస్ట్ అంటే ఇప్పుడు మన ఫారెస్ట్ చేయబట్టి మన మన ఇప్పుడు మనలో హార్మోనిక్ హార్మోనిక్ ఎట్లా ఇన్బ్యాలెన్స్ అవుతుందో మన ఎర్త్లో కూడా అలానే ఇన్- అట్లానే అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మన ఫారెస్ట్లో ఇప్పుడు ఎండాకాలంలో వర్షాలు పడడం, వర్షాకాలంలో ఎండలు కొట్టడం ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పుడు ఫారెస్ట్ ఫారెస్ట్స్ అని లేకపోవడమే కదా జరుగుతున్నాయి. అందుకే మనం ఇప్పటి నుంచి చెట్లను నాటడం, చెట్ల చెట్ల చెట్లను నాటి మనము మంచిగా ఉందామని కోరుకుంటున్నాం. Thank you.
వనమహోత్సవంలో భాగంగా ప్రభుత్వము స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఈ వారోత్సవాలుగా లాంచ్ చేసింది. ఆ, నెల ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఈ కార్యక్రమం ఆ, ఆ, ప్రారంభించారు. ఈరోజు ముగింపు ఓ, కార్యక్రమం. ఇందులో భాగంగా ఇక్కడ మోడల్ స్కూలు ఆర్మూరు నుండి మామిడిపల్లి చౌరస్తా వరకు ర్యాలీ తీసి ఆ, పిల్లల్లో అవగాహన కార్యక్రమం, ప్రకృతి పర్యావరణం పట్ల అవగాహన కల్పించాము.
Uh, we have planned uh, a very good plantation program in the Armoor Model School, and as a principal of the model school, I feel very thankful and grateful to the forest department and all the officers present here. And uh, we have planted a very good plants, and the department has presented wonderful plants for the school, and we are going to plant them and we are going to look after them. And many children participated in the rally, and I definitely hope that this rally and their participation will bring special attachment for them uh, to the plants and the importance of the uh, plantation and the greenery and all that. It's a wonderful program. We are very thankful to the government as well as the forest department. Thank you, sir. Thank you very much. One, two, three. Thank you.